ఓకే అండి. అమలాపురం రూరల్ సవరపాలెం గ్రామంలో వేంచేసుకున్నటువంటి శ్రీ రమావీర వెంకటేశ్వర సమేత విష్ణు పంచాయతన దేవాలయం. ఈ దేవాలయం నాకు తెలిసింది మా పూర్వీకులు చెప్పిన దాన్ని బట్టి ఇక్కడ తప్పించి ఎక్కడా లేదని నా అభిప్రాయం. ఇది మూలం ఏంటంటే సత్యనారాయణ స్వామి. అలా కుడి చేతి పక్క చూస్తే విశ్వేశ్వర స్వామి కనిపిస్తారు అద్దంలోను. అలాగే ఎదురుకుండా పార్వతీదేవి, అంబికాదేవి, ఆ ఎదురుగుండా వినాయకుడు, విఘ్నేశ్వర స్వామి, ఇటుపక్క సూర్య భగవానుడు. ఈ విధంగా ఈ ప్రమాణం ప్రకారం గర్భానికి ఈ ప్రమాణం ప్రకారం ఇలా కట్టడం వల్ల ఇది విష్ణు పంచాయతనం. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకందరికీ కూడా అనుకున్నవన్నీ కూడా జరుగుతున్నాయి. ఒక్కసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావడం, దర్శనం చేసుకోవడం, స్వామివారి కోరికలు మాకు స్వామివారి దయవల్ల మా కోరికలు తీరాయని చెప్పి అనుకోవడం, మొక్కుకుని వచ్చి ఇక్కడ వ్రతాలు చేయించుకోవడం, ఈ విధంగా భక్తులందరూ కూడా రావడం జరుగుతుంది.
వ్రతాలు
ఈ క్షేత్రానికి ఇంకా అన్నవరం తరపు నుంచి కూడా మాకు సహాయ సహకారాలు అందితే ఇంకా అభివృద్ధిలోకి వస్తుందని మా అభిప్రాయం.
1 మినిట్. తర్వాత నందీశ్వరుడు ఎక్కడ లేని అన్నది కూడా పాయింట్.
నందీశ్వరుడు కూడా ఈశ్వరుడు ఉండడం వల్ల నందీశ్వరుడు కూడా పెట్టారు. ఆ ఎదురుకుండానే ధ్వజస్తంభం దగ్గర గరుత్మంతుడు.
అమలాపురం రూరల్ మండలం సౌత్పాలెం గ్రామంలో సత్తి చింతమ్మన్న గారి కుటుంబీకులచే శ్రీ రమారవి వెంకట సత్యనారాయణ విశ్వేశ్వరాంబికాదిత్య పంచాయతం అనే సత్యనారాయణ స్వామి ఆదిగ్రహంగా 1977 సంవత్సరంలో రమారమిగా ప్రతిష్ఠింపబడింది. ఈ చిన్న తమ్మన్న గారి కుటుంబీకుల్లో విశ్వేశ్వరరావు గారేమో సత్యనారాయణ స్వామిని ప్రతిష్ఠించారు. అలాగే సత్య రావణ గారి కుటుంబీకులేమో
ఈశ్వర్
విశ్వేశ్వరుని అంటే ఈశ్వరుని ప్రతిష్ఠించారు. అలాగే సత్య వీర్రాజు గారి కుటుంబీకులేమో అంబిక అంటే పార్వతీదేవిని ప్రతిష్ఠించారు. అలాగే సత్య చంద్రశేఖర స్వామి గారి కుటుంబీకులు వినాయకుడిని, అలాగే సత్య వెంకన్న గారి కుటుంబీకులు సూర్యనారాయణ స్వామిని ప్రతిష్ఠించారు. ఇంకా
లక్ష్మీ
లక్ష్మీదేవినేమో సత్య బాలప్రభాకర్ గాంధీ గారి కుటుంబీకులు, అలాగే సరస్వతీదేవినేమో ఉలిశెట్టి వెంకన్న గారి కుటుంబీకులు, అలాగే నందీశ్వరుడినేమో సత్య చిన్నవీర్రయ్య గారు కుటుంబీకులు, గరుత్మంతుడిని సత్య చిన్నయ్యప్ప గారు కుటుంబీకులు ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ప్రతి అన్నవరం సత్యనారాయణ స్వామికి ఎప్పుడైతే కళ్యాణాలు మే నెలలో వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు కళ్యాణం ఆ సేమ్ అదే రోజున కళ్యాణ మహోత్సవం సేమ్ అన్నవరంలో జరిగినట్లుగా ధ్వజారోహణ, అంకురార్పణ, అన్ని వ్రతాలు, అభిషేకము, అన్ని 5 రోజుల తర్వాత శ్రీచక్ర స్నానం అన్నీ చేసి పంచామృతాలతో అభిషేకం చేసి శ్రీచక్ర స్నానం 5వ రోజు పుష్పోత్సవంతో అన్నదానంతో కళ్యాణ మహోత్సవాలు ముగిస్తున్నాం ప్రతి సంవత్సరం. అలాగే ఇప్పుడు ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ ఏకాదశి నాడుకి ఈ కళ్యాణాలు బాగా ఘనంగా జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం కూడా అన్నవరం సత్యనారాయణ స్వామి ఈ ప్రసాదాన్ని సత్యవారి కుటుంబీకులైన సత్య బాలకృష్ణమూర్తి గారు తెచ్చి ఒక 400 మందికి అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని పంచిపెట్టడం జరిగింది అన్నదానం రోజున. అలాగే 5 రోజులు భజన మొత్తం కార్యక్రమాలన్నీ ఘనంగా జరిగినాయి. శిఖర ప్రతిష్ఠ ఏమో సత్య గణేశ్వరరావు గారి కుటుంబీకులచే జరపబడింది. అలాగే ఇది అమలాపురం రూరల్ మండలానికి బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోకి వస్తుంది. అందుకని పూర్వం ఈస్ట్ గోదావరి కాబట్టి కాకినాడ అన్నవరం దేవస్థానానికి ఇది ఒకటే టెంపుల్ ఉండటం వల్ల అన్నవరం దేవస్థానం వారు కూడా మాకు సంపూర్ణ సహకారాలు అందిస్తే ఇంకా ఈ సత్యనారాయణ స్వామి ఈ క్షేత్రాన్ని డెవలప్ చేయడానికి వీలు ఉంటుందని అన్నవరం దేవస్థానం వారిని కూడా కోరటం జరుగుతుంది.